తొమ్మిది రోజులు ఆడిన పైసలు నాకు ఇంకా
పెద్ద ప్లానింగే,
ఇప్పుడు చీ పాపం అయ్యో వాళ్ళు ముసలోళ్ళు వాళ్ళ ఇంటికి పోయేది ఏంది పోకుంటుంటే అని ఇప్పుడు అనిపించేది. చూసిల్లా కూరగాయలు నాతో వచ్చినందుకు పది పది కుంకుమలు ఇళ్ళన్నీ వల్ల కుప్పలు ఓడించే వల్ల
వందగజం బాయిలోడి బాయిల వంటలు పోసి
అవిలున్న చేపలార బంగారిదే వస్తులారా పించిన వాళ్ళ ఇంకా ఇవన్నీ రెండు రెండు రూపాయలు, ఇవి పది రూపాయలు. మీరు ముగ్గురు వచ్చిల్లు, గ్రూపులు కట్టిల్లా మీరు వచ్చిర్రా? అబ్బా నిజం చెప్పాలి, ఎంత కావాలి మరి మీకు?
ఇష్టం.
చాలా. బాయ్ హాయ్ అందరికి. ఇవాళ మన వీడియో ఏంటిదంటే రేపు హోలీ కదా, సో ఇవాళ అందరం కామడి ఆడుతున్నాం. నేను ఇంకా ఇక మా చెల్ల వాళ్ళందరూ వస్తారు, వాళ్ళతోటి ఇవాళ నేను కూడా ఇంకా కామడి ఆడతా. వాళ్ళు మరి నన్ను ఆడిపించుకుంటారు ఆడిపించుకోరు, ఎందుకంటే తొమ్మిది రోజుల నుంచి వెళ్ళి వాళ్ళు ఆడతారు. కాముడు పున్నం వచ్చిందంటే ఏ కాముడు పున్నం వచ్చిందంటే అంటే ఈ పున్నం వచ్చిందంటే నిలవంక కనిపించడే ఆలస్యం. ఇక మంచిగా కాముడు ఆడుకొని పోయేటోళ్ళం. ఇక బాగా మంది ఉంటేనైతే మంచిగా గ్రూపులు కట్టి మంచిగా ఆడుకునేటోళ్ళం. హే వచ్చిర్రా?
మహాలు ఏడుతుందట.
ఎందుకు?
ఏమో
కానీ ఎన్ని వచ్చినాయి ఎన్ని రోజులు ఆడిన పైసలని?
ఏమో ఐదు వందల
ఐదు వందల ఐదు వందల పదిహేడు
కానీ ఎంతమంది ముగ్గురికే?
ఐదు వందల పదిహేడు.
నలుగురు.
కొన్ని రోజులు ఇద్దరం ముగ్గురమే పోయినాం. రెండు రోజులు ముగ్గురం.
ఇగో ఫస్ట్ రోజు ముగ్గురు
అమ్మతోడు పోరగాళ్ళకు బాగానే. మా అప్పుడైతే ఎంత ఎంత తెలుసా, మనిషికి డెబ్బై రూపాయలు అరవై రూపాయలు వస్తే అప్పుడు మేము గొప్ప. ఇలా ఐదు వందలు వచ్చినాయి ఆట.
ఐదు వందల పదిహేడు. నిన్న పోలే ఇంకా
నా నా పేరు మీద మంచిగా పాట పాడు, ఐదు రూపాయలు ఇస్తా.
చిక్కుడు వాడు
అద్దు అద్దు
మరి నాకు మంచిగా వస్తలేదు
దేవుడు మేము ఆడుకున్నానైతే నేను బొచ్చడు పాటలు పాడేదాన్ని. మా మమ్మీ అయితే ఇంకా నాకు చెప్తే నేను బుక్లో కూడా రాసుకునేదాన్ని. కానీ మమ్మీ ఇప్పుడు ఇక ఇళ్ళతోటి కాదు, ఇక గిడికి రాలి, మీతో ఒక డీలింగ్ చేస్తా నేను.
టమాటా టమాటా.
ఇప్పుడు నేను మీతో ఆడతాను, ఆడిపించుకుంటారా? కానీ తొమ్మిది రోజులు ఆడిన పైసలు నాకు ఇంకా
మేము
పెద్ద
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అంటే గట్ల ఎందుకు? అయితే నేను ఆడ అయితే వీళ్ళకి ఇప్పుడు ఐదు రూపాయలు ఇస్తాను, నా ఐదు రూపాయలు కూడా నేను ఇచ్చా.
ఐదు రూపాయలు ఇస్తావా? నీ మీద పాట పాడుతున్నాం.
ఉంది అంటావు.
పది రూపాయలు ఇవ్వాలి.
కానీ మరి నన్ను నేను మధ్యలో ఇంటికి వస్తా, జల్ది ఇంటికి పంపించాలి మరి నన్ను.
అప్పటి పైసలు కట్టు, పైసలు ఇస్తాం.
సరే, నా మీద పేరు మీద మంచి పాట పాడుర్రి. మీరైతే గ్రూపులు కట్టలేగా?
గ్రూపులు లేదు.
గ్రూపులు అట్లే అక్క నిజంగా చెప్తాను.
మేమైతే చిన్నప్పుడైతే బొచ్చడు గ్రూపులు కట్టి ఆడేటోళ్ళం. ఒక పది మంది మాడతాను అంటే ముగ్గురం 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 ఆడి మంచిగా మూడు గ్రూపులు కట్టేటోళ్ళం. ఇంకా ఎవరన్నా ముసలోళ్ళు ఆ ఇట్లుంటారు అనుకో, ఏం చేద్దాం వాళ్ళ ఇంటికి ఇద్దరిద్దరమే పోదాం. అప్పుడు తెలియక పిస. ఇప్పుడు చీ పాపం అయ్యో వాళ్ళు ముసలోళ్ళు వాళ్ళ ఇంటికి పోయేది ఏంది పోకుంటుంటే అని ఇప్పుడు అనిపించేది. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఏ వాళ్ళ ఇంటికి పోతే మంచిగా రూపాయి రెండు రూపాయలు ఎత్తారని ఆశకు పోయేటోళ్ళం.
ఆ రోజులు.
అలిగిన వాడు అలగద్దు, మంచిగా ఆడుకోవాలి. దా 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 ఆడుకుందాం దా.
మాట చేట్ల చిలకరాలినాయో చిలకరాలినాయో.
కృష్ణుడి కాదేం కాదు, కృష్ణుడి కాదేం కాదు, sathwika sathwika.
సాలిగా సాలు మనం ఆగుర్రి. సాలిగా మనం పోవద్దాటు మరి. మీకు ఎంత అంటారు చెప్పుర్రి ఇప్పుడు.
మాకు పది రూపాయలు కావాలి.
ఇగో నేను ఇస్తా, ఎవరికి అంటారు చెప్పుర్రి ఫస్ట్.
ఆగలేకపోతున్నాను సార్ ఆశతో.
నాకు
ఫస్ట్ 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 బోని నాదేనా? ఏ ఇగో పోర్రిగా పర్రి. ఇప్పుడైతే ఇక ఆడడానికి అయితే పోతాం. కామెడీ ఆడొచ్చినాం.
కావడానికి వచ్చిన పిండి ఉన్నదా?
మామిడి మామిడి వల్ల లేత మామిడి వల్ల
మామిడి మామిడి వల్ల లేత మామిడి వల్ల
పైసలు ఏమంటే ఎత్తలేడు.
పైసలు కావాలి బాబాయ్, పైసలు ఇవ్వాలి.
ఫోన్ పే నెంబర్ చెప్తా పట్టు.
ఫోన్ పే మంచిదే. వంద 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 ఫస్ట్ ఎన్ని కొట్టాలి కొట్టాలి.
కూరగాయలతో టచ్ లేవు కానీ పైసలు ఎత్తలేవు.
చెప్పండి చెప్పండి కావాలి. ఇవాళ వాడు వాడే తిరుగుతాడు.
కాముడు వచ్చిండు వాళ్ళ కందలు పోయండి వాళ్ళ
కాముడు వచ్చిండు వాళ్ళ కందులు పోయండి వాళ్ళ
karthika ఇగో మన పైసలు అయితే ఎక్కువ లేవు. మా karthika అని పది ఇరవై అన్న వేస్తామని చూస్తే చిల్లర లేవు.
ఇక మా అత్తమ్మ పది రూపాయలు వేసింది. ఇక పట్టుర్రా. చూసినా కూరగాయలు నాతో వచ్చినందుకు పది పది అత్తనే అత్తలేవు చెప్పురా. అత్తనే
సిన్కి సిన్కు వాళ్ళ గుండంలో సిన్కు వాళ్ళ
ఐదు రూపాయలు.
చింతలు కాసే తీగో నాగో ఎనియలో తీగో నాగో ఎనియలో చింతలు ఊసే చింతలు కాసే తీగో నాగో ఎనియలో తీగో నాగో ఎనియలో.
ఇంకా అత్తలేరు లోపలికి.
ఇయ్యాల ఆడేది.
నిన్నక్క పది రూపాయలు.
ఇగో చూడు ఎన్నో.
నువ్వు వచ్చినందుకు వస్తున్నాయి.
కుంకుమలు ఇల్లన్నీ వాళ్ళ కుప్పలు ఓడించే వాళ్ళ
కుంకుమలు వాళ్ళ కుప్పలు వాళ్ళ.
మొన్న ఎప్పుడు ఇచ్చినావు? యాభై రూపాయలు ఎత్తావా? నీ బిడ్డలు వేసాక గట్టిగా వాడమంటావా? లేచిందా? దా దా జల్ది రా, మాకు చీకటి అవుతుంది.
నా అక్క.
వద్దాన్ని ఘోరంగా వీడియో ఇస్తానని వచ్చి బాగా బాగా పైసలు ఎత్తాలి, బాగా బాగా పైసలు ఎత్తాలి.
అట్లుంటది మనతో.
పైసలు లేవంటే మరి మేము బియ్యం పడతలేం. పైసలే డైరెక్ట్ పైసలు
ఇవాళ
డైరెక్ట్ పైసలు
గంతే.
ఇప్పుడైతే sri వాళ్ళ ఇంటికి పోతున్నాం. మరి sri ఎన్ని ఎత్తాడో చూడాలి. ఎన్ని ఎత్తాడు అనుకుంటారు వాళ్ళ? కనీసం యాభై రూపాయలు వేసాక ఆడికి వెళ్ళి పోనే పో మా ఊరు అంతేగా.
మా భార్యను నేను తెస్తున్నా.
యాభై రూపాయలు వేసింది.
అంతే ఇక చీకటి అయినా కూడా కనీసం మా దగ్గర సెల్లు లైట్ కూడా లేదు. ఇంకా పోతున్నాం ఇప్పుడైతే. చూడు ఎంత చీకటి ఉందో. మేమైతే గిట్ట నడుచుకుంటా పోతున్నాం. మామిడి వల్ల లేత మామిడి వల్ల
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన.
రాజుగాని గోడకు మిసాల కొరదన్న అనుకున్నావు. శ్రీ రాలి రాలి ఎందుకయ్యారు? అయ్యా లాస్ట్ రోజే.
మామిడి మామిడి వల్ల లేత మామిడి వల్ల
చిన్నిగాడు కూడా వచ్చిండు అల్ల కాస్త.
రంగం కొడకు వల్ల చిట్టుకో వెళ్ళింది వల్ల
గొంతు నొత్తాంది.
పున్నాడు రోజు రాపండి.
పున్నం ఇయ్యాలని ఆగి పున్నం ఇయ్యాలని
నిన్ను నిన్ను వచ్చినా లేదు,
అంటే అలా నేను రాలేదు.
లాస్ట్ రోజు కదా.
అందుకని వచ్చినా అయితే
పది రూపాయలు మేము sri యాభై రూపాయలు ఎత్తాడు అనుకుంటా వచ్చిన చూడాలి. యాభై రూపాయలు ఒక సున్నా తీసేసిండు. చి ఒక సున్నా సున్నా తీసేసి ఐదు రూపాయలు పట్టుకొని వచ్చిండు. అమ్మా జల్దీ రాష్ట్రి నీళ్ళేవా? పాడి పాడి బాగా దూపు అవుతాను.
పిల్లలు పాట పాడు, పాట పాడినాక
ఇక మళ్ళీ ఇచ్చినాం అంతే సరే.
మరి కొంచెం
రియలీ
నీళ్ళు ఇయ్య ఇక.
ఎన్ని ఇవ్వమంటారు?
చిల్లర్లు కొంచెం
యాభైకి ఎక్కువనే అయితే ఒకటి.
మళ్ళీ లెక్క పెట్టుకున్నా గిడ కూర్చుండి.
అయ్యయ్యి తప్పిదారి వచ్చినట్టుంది. ఏ తీసుకో
మాది వంద నూట పది నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట యాభై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై ఏడు నూట ఎనభై ఏడు వేసిన sri. Thank you అమ్మ పార్ర కూరగాయలు. వీళ్ళు ఏమన్నారు తెలుసా?
ఏదో.
రాంగా రెండు వందలు గాంధీ వాళ్ళు ఇంటికి పోద్దన్నారు. ఆడ నేనే యాభై రూపాయలు వేసిన.
అవునా?
ఫస్ట్ ఫస్ట్ పోనీ నాదే ఇయ్యాలి.
డబ్బా నిండింది,
ఈ మోసుడు కట్టవు ఇప్పుడు. ఒక రోజంతా తిరుగుతా.
ఒక్కటే ఇల్లు ఒకటే ఇల్లు. నూట ఎనభై ఏడు అంటే ఇంకా ఉంచుకుంటే
మేము రాంగ్ ఏమనుకున్నాం అంటే sri యాభై రూపాయలు వేసాక మనం పోవద్దు అనుకున్నాం. కాకపోతే sri నూట ఎనభై ఏడు వేసిండు.
ఎనభై ఏడు సింకు వల్ల గుండంలో సింకు వల్ల సిన్కి సింకు వల్ల
ఈయనే వాడులో బాగా మంది ఉన్నారు, పాడుర్రి. ఎవరి పేరు మీద పాడమంటారు ఎప్పుడు? దాకా అమ్మ దగ్గరకు పోదా. దాలి దాలి కుక్క కట్టేసే ఉందట. ఏం కదా దారి, ఏం కదా అంటే నేను ఉన్నాగా.
జల్లు అంటే ఇద్దరు ఆడుకోంగనో బావిలున్న చేపలార బంగారు దేవస్తులారా,
బావిలున్న చేపలార బంగారు దేవస్తులారా,
చేపకెవరు
బియ్యం పడతలేం ఇలా లాస్ట్ రోజుగా పైసలే.
మరాలు లేరు.
నువ్వు ఉన్నావుగా.
నేనుంటే నా దగ్గర పైసలు ఉంటాయా?
పింఛను వాళ్ళే ఇంకా, పింఛను వాళ్ళే ఇంకా. పోండి ఇక నేను ఇంటికి పోతారా మీరు? ఆడుకుంటారా? మరి కుక్కలు ఉంటాయి మెల్లగా. ఇక నా ఇక నేనైతే ఇంటికి పోతాన్నా. నా కాళ్ళ కాడికి చాలా అయింది. జల్ది రాలి ఇంటికి, జల్ది రాలి, బాగా కుక్కలు ఉంటాయి. తొమ్మిదా? తొమ్మిదికే కానీ అన్నం తిన్నారు అందరు? బాయ్ బాయ్. ఇగో తెల్లారింది. ఇప్పుడైతే హోలీగా మా వాళ్ళందరినీ నాడిన పైసలు పంచుకుందామని పైసలు తెచ్చి పెట్టిపోయారు. కూరల గోపిని పైసలు వస్తున్నాయి. ఇదైతే డబ్బా నిండింది. డబ్బా నిండినాక ఇక మళ్ళా ఇల్లేసిల్లు దారుర్రా. కూరగాయలకు వచ్చిన పైసలు ఇప్పుడు ఫస్ట్ రోజు ఎన్ని వచ్చినాయి? ఫస్ట్ రోజు ఎంత?
నేను అవంతిక శాంతిక.
ఇవన్నీ రెండు రెండు రూపాయలు, ఇగో ఈ పది రూపాయలు, ఇగో ఇవన్నీ ఐదు రూపాయలు. ఇగో ఇక్కడ ఉన్నాయి అన్ని రూపాయలు. ఈ లోట్లు మనిషికి ఎన్నెన్ని వస్తాయి? ఇలా
వంద వంద కన్నా ఎక్కువ వస్తాయి మా ఇద్దరికి.
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది అక్క. ఇంకో ఫస్ట్ ముగ్గురు.
ఎంతమంది? ఫస్ట్ రోజు పోయిన ముగ్గురికి ఇక ముప్పై రెండు రూపాయలు ముప్పై రెండు రూపాయలు వచ్చినాయి. ఇక తీసుకోర్రు వాళ్ళు వాళ్ళు. ఇక మళ్ళీ నెక్స్ట్ డే ఎన్ని వచ్చినాయి?
నూట పదమూడు.
నూట పదమూడు. ముప్పై ఏడు ముప్పై ఏడు మళ్ళా ఇగో ముప్పై.
మళ్ళీ ముప్పై ఏడు.
ఇప్పుడు ఇవాళ లాస్ట్ ఇక అన్నీ అయిపోయినాయి. ఇగో ఇప్పుడు లాస్ట్ రోజు ఇలా నాకు పొత్తున్నది ఉన్నదిగా, ఉన్నదా లేదా మీ ఇష్టం. ఇవాళ నాకు పొత్తు chinni కి chinni కి పొత్తేనా? ఇప్పుడు మొత్తం ఇలా ఎన్ని మొత్తం
ఐదు వందల
ఐదు వందల ఐదు రూపాయలు వచ్చినాయి. లాస్ట్ అన్ని ఎనిమిది రోజులు కలిపి ఒక్క ఐదు వందలు వస్తే లాస్ట్ ఒక్క రోజు ఐదు వందల ఐదు రూపాయలు వచ్చినాయి అట. ఎన్ని? ఐదు వందల ఐదు వందల ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు.
ఎన్ని ఆరుగురికా? ఎనభై నాలుగు ఎనభై నాలుగు వస్తాయి. ఇప్పుడు వచ్చాడు పైసలే పైసలు పోర్రి పోరగాళ్ళకైతే ఇక.
అమ్మా ఇగో అయిపోయింది. నాకు ఒక్క రోజులో ఎనభై నాలుగు రూపాయలు వచ్చినాయి. ఇగో చిన్ని చిన్నికి ఎనభై నాలుగు ఈడ పెట్టిన.
నాకు కిందికి నువ్వు వండవు అక్క.
నా నేను ఉంచుపోతా.
ఇక మా దాంట్లో వేసుకున్నాను ఇక.
నా వేసుకోర్రి. ఎవ్వరు ఎనభై నాలుగు ఉన్నాయి కదా, గంతే.
ఉన్నాయి అక్క.
ఇక ఇక ఇప్పుడైతే హోలీ ఆడదామా? గుడ్లు కొట్టుకుందామా? కలరేనా?
ఏ చిక్కొట్టా.
కలరే.
మీ ఇద్దరికి రాలే కదా.
కాదు, నీకో నీయో జెసిగానికి. ఆ ఇస్తా. జెస్సీ అన్నారా? ఇచ్చుడే మా జెస్సీ అని పైసలు ఇస్తా ఇప్పుడు. నీ తేపో, నీ అదే లేదు అంతే.
పది పది పెట్టుకో.
ఇగో మా జెస్సీకి ఇప్పుడు నాకు comedy ఆడిన పైసలు మా జెస్సీకి ఇస్తాను. ఇగోరా అన్ని ఆనవా? అన్ని ఆనవ ఇయ్యా, కొన్నే ఇస్తా. వేసుకో, ఒక్కొక్కటి వేసుకో, మెల్లగా మెల్లగా ఒక్కొక్కటి వేసుకో, మంచిగా పట్టవు. చాలా
నాకు నూట డెబ్బై నూట డెబ్బై ఐదు
చాలు పోయి. హోలీ ఘోరంగా పూసుకున్నారు మీ ఫ్రెండ్స్ అందరే.
అక్కడ ఉన్నారు.
ఇగో ఈమె ఇలా కుయ్యుర్రి, ఉరుకుర్రి ఉరుకుర్రి.
డ్రెస్ చేంజ్ చేసుకో.
లేదేం కాదు, కుయ్యిపో. పోరగాళ్ళ మీద మంచిగా నీళ్ళు పోసినా కానీ అది వీడియో రికార్డే కాలే. వాళ్ళు ఇక డ్రెస్సులు చేంజ్ చేసుకుంటా అని వేర్రు. ఇక నేను కూర్చుని తాళం పంపించుకుంటే నీతోటి. చిన్న చిన్న గుడ్డు వాళ్ళకి నా దగ్గరకు వస్తారా? నీళ్ళు పంపించుకుంటారా? మీ ఇష్టం, రార్రి ఇక. ఎవ్వరన్నా నచ్చి కొట్టండి, అందరి మీద నీళ్ళు పోతా, కలర్లు గుడ్లు కొట్ట.
ఖతం.
అమ్మ దేవుడా, నేను తీయాల నాడకుంటుండే నా పాడి, నాడకుంటుంటా నాడకుంటుంటా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అదనే ఇగో అదనే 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 లేదా? ఏం కలర్ అసలు ఇదేంటిది?
అది ముగ్గులేసే కలర్.
ఎవరు తెచ్చిర్రు? కలర్ పోదు. అంటే బాయ్ బాయ్ అందరికి, హ్యాపీ హోలీ అందరికి, happy Holi.
Thank you, same to you.
అంతే, బాయ్.